ఏమనుందనంటే, ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మనీ ఖర్చు పెడుతున్నారనుకో, వాళ్ళకి మనం చెప్తా ఉంటాం, ఎందుకు డబ్బులు వేస్ట్గా ఖర్చు పెడతావు అని చెప్తా ఉంటాం కదా. ఎందుకు అంత కష్టపడి ప్రయాసపడి డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటావు అని చెప్తా ఉంటాం. అంటే వేస్ట్గా వ్యర్థంగా ఎవరైనా ఖర్చు పెడుతుంటే మనం చెప్తా ఉంటాం కదా. సో అట్లాగనే దేవుడు ఇక్కడ ఈ ప్రజలతో ఏమని చెప్తున్నాడంటే, ఆహారం కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితంను ఎందుకు వ్యయపరచెదరు అని దేవుడు చెప్తున్నాడు. అంటే నిజమైన ఆహారం కాదది, నిజంగా మీకు దానివల్ల సంతుష్టి రాదు. అంటే మీకు అదేమి సంతుష్టి అంటే it's like పుష్టి, లేకపోతే మిమ్మల్ని సంతృప్తి పరిచేదిలాగా అది ఉండదు. మీరు తినే దానికోసం మీరు ఎంతో కష్టపడుతున్నారు. ఏ ఆహారం అయితే మిమ్మల్ని సంతృప్తి పరచలేదో, ఏ నీళ్ళైతే మిమ్మల్ని దప్పిక తీర్చలేవో వాటి కోసము మీరు ఎంతో కష్టపడుతున్నారు. ఎందుకు అంత కష్టపడుతున్నారు అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు అనమాట. దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ 55వ అధ్యాయము యెషయా గ్రంథం 55:1లో, దప్పికొను వారలారా నీళ్ళ యొద్దకు రండి. అంటే నీళ్ళంటే ఏం నీళ్ళు ఇక్కడ, దేనికోసం దప్పికొంటాం? ఈ రోజున మనుషులకి దప్పికలు అనేక రకాలుగా ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి, లోకంలో నాకు తెలిసిన కొన్ని దప్పికలు చెప్తాను కదా నేను, మీకు తెలిసిన దప్పికలు కొన్ని చెప్పండి. ఇప్పుడు సపోజ్ చూడండి, ఎవరైనా సరే ఇప్పుడు డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఆ దప్పిక అనమాట, ఇంకా డబ్బులు సంపాదించాలి సంపాదించాలని దప్పిక. కొంతమందికి చూడండి అధికారాలు, పొలిటీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎన్ని డబ్బులున్నా డబ్బుల పైన వాళ్ళకి ఏమంత ఉండదు. వాళ్ళకి ఏంటంటే అధికారం కోసం వాళ్ళు తహతహలాడుతూ ఉంటారు, వాళ్ళు దప్పికొంటూ ఉంటారనమాట. అది సో నీకు పలానా పోస్ట్ ఇస్తాము ఈ యొక్క పార్టీలో అంటే ఆ పార్టీలో ఉన్న పదవి కోసం వాళ్ళు ఏదైనా చేసేస్తారనమాట. మర్డర్లు చేయాలంటే మర్డర్లు చేస్తారు, లేకపోతే ఇంకా ఏ పనైనా ఒక అన్యాయం చేయమంటే అన్యాయం చేస్తారు, లేదా ఒక డబ్బులు కట్టమంటే పలానా దగ్గర డబ్బులు కడతారు. అంటే ఏంటంటే వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఆశిస్తున్నారో దానికోసం వాళ్ళు ఏదైనా కూడా చేస్తారు. అంటే ఈ లోకంలో మనుషులకి అంటే డబ్బులంటే ఆశపడతా ఉంటారు, పదవులంటే ఆశపడతా ఉంటారు, రకరకాల వాటి కోసం ఈ రోజున మనుషులు దప్పికొంటా ఉంటున్నారు. ఈ దప్పికంతా వాళ్ళకి ఏమైనా సంతృప్తినిస్తుందా అని దేవుడు అడుగుతున్నాడు. దేవుడు చూసి అసలు ఎందుకు ఈ మనుషులు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నారు మనుషులు, ఈ ప్రయాస వల్ల వాళ్ళకి ఏ విధంగానూ బెనిఫిట్ ఉండదు, ఏ విధంగానూ వాళ్ళు సంతృప్తి పడలేరు, ఒక సంతృప్తినివ్వని దానికోసం మనుషులు పరిగెత్తుతున్నారు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అనమాట. సో అలాంటి వాళ్ళని దేవుడు పిలుస్తున్నాడు అనమాట. చూడండి, ఆహారం కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరచెదరు. చూడండి, ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు ఏదైనా అనారోగ్యంతో ఉన్నారనుకోండి, స్వస్థత లేదనుకోండి, మనం ఏం చేస్తామంటే స్వస్థత నిజంగా వస్తుందో లేదో తెలియదు, కానీ ఎవరైనా చెప్తారనమాట, పలానా ప్రదేశానికి వెళ్తే నీకు స్వస్థత వస్తుందని చెప్తే అది ఎంత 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 ఎత్తైనా చాలా దూర ప్రదేశమైనా సరే ఆ ప్రదేశానికి మనుషులు డబ్బులు ఖర్చు పెట్టేసుకుని వెళ్ళిపోతారనమాట. లేకపోతే ఆ పలానా దగ్గరికి వెళ్తే మనకి మంచి జరిగిద్ది, మాకు జరిగింది అని చెప్పారనుకోండి, ఆ ప్రదేశాలకు మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఇప్పుడు మోస్ట్లీ మనం చూస్తూ ఉంటాం మన హిందూ సహోదరులు అట్లా కూడా రకరకాల తీర్థయాత్రలు కానీ డబ్బులు ఖర్చు పెట్టి తిరుగుతూ ఉంటారు. కానీ వాటి వల్ల కూడా మరి వాళ్ళకి ఏ విధంగానూ మరి సంతోషం వస్తుంది, సంతృప్తి వస్తుందో మనకు తెలియదు అనమాట. మనుషులు రకరకాలుగా వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని వ్యయపరుస్తూ ఉంటారనమాట. అంటే ఆల్రెడీ కష్టపడిన ధనాన్ని కూడా వ్యయపరుస్తూ ఉంటారు. మరి ఆల్రెడీ వాళ్ళ యొక్క కష్టాన్ని కూడా, అంటే డబ్బులనే కాకుండా వాళ్ళ కష్టాన్ని కూడా, ఈ లోకంలో మనం ఎందుకు పరిగెత్తున్నాం, మన కష్టం దేనికోసం పరిగెత్తున్నాం, దేన్ని మనం సంపాదించుకుంటున్నాం అనేది అసలు ఏమొస్తుంది లాస్ట్కి. మనం ఈ లోకంలో ఇంత సంపాదిస్తాము, ఇంత కష్టపడతాము కదా, లాస్ట్కి మనకి ఏమొస్తుంది అని అంటే ఆ వాటి మూలంగా మనకి ఏమీ కూడా సంతుష్టి రాదని దేవుడు చెప్తున్నాడు. సో కాబట్టి ఎందుకు ఆహారం కాని కొరకు మీరు రోకలిచెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితాన్ని ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థాలు భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. అంటే మీ ప్రాణము సుఖించాలి, అంటే మీ ప్రాణము విశ్రాంతిలోకి వెళ్ళాలి, అంటే కొంచెం మీ ప్రాణానికి రెస్ట్ దొరకాలి, లేకపోతే మీ ప్రాణము సంతోషంగా ఉండాలి అంటే దేవుడు ఏమంటున్నాడంటే నా మాటలు వినండి జాగ్రత్తగా, నేను అది మీకు ఎక్కడ దొరుకుతుందో చెప్తానని దేవుడు చెప్తున్నాడు. సో దప్పికొని వారిలారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారిలారా మీరు వచ్చి భోజనము చేయుడి, రూకలు ఏమి పోయినను ఏమి ఇయ్యకపోయినను ద్రాక్షరసము పాలను కొనుండి అని దేవుడు చెప్తున్నాడు. అంటే నీళ్ళ యొద్దకు రమ్మంటున్నారు. ఏంటి నీళ్లు అంటే దేవుడిచ్చే నీళ్ళు అనమాట. దేవుడిచ్చే నీళ్లు జీవజలం, అంటే పరిశుద్ధాత్మను దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. తర్వాత భోజనం అంటే దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఇంకా ద్రాక్షారసము పాలను కూడా, అంటే ద్రాక్షారసం అంటే మనందరికీ తెలుసు, మనము బల్లారాధన తీసుకుంటూ ఉంటాం కదా, ద్రాక్షారసం రొట్టె. ద్రాక్షారసం దేనికి సాదృశ్యంగా ఉంది? యేసయ్య రక్తానికి, మన పాపాలని కడుగటానికి మరి దేవుడు ద్రాక్షారసాన్ని మనకి ఇస్తానంటున్నాడు, లేదా పాలను ఇస్తానంటున్నాడు. పాలు అంటే అది వాక్యానికి కూడా సాదృశ్యంగా ఉంది. అలాగా అంటే దేవుడు ఇచ్చేవి అవి మన ప్రాణానికి సేద తీరుస్తాయి, అవి మనకి చాలా మరి ఉపయోగకరం అవుతాయి. కానీ వాటి యొక్క గొప్పతనం మనకు తెలియక వాటిల్ని మనము చాలామంది వాటి గురించి తెలియదు. ఈ రోజున హిందూస్ చాలామంది ఉంటారనుకోండి, వేరే అన్ని మతస్థులు, వాళ్ళకి ఏంటంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ విలువ, లేకపోతే దేవుని యొక్క వాక్యం విలువ, లేకపోతే దేవుని యొక్క రక్తం విలువ, వీటి విలువ వాళ్ళకి తెలీదు. సో వాళ్ళకి తెలియక రకరకాలుగా తిరుగుతా తిరుగుతా తిరుగుతూ ఉంటారు. ఒక స్త్రీ యేసయ్య దగ్గరికి వస్తుంది. యేసయ్య దగ్గరికి వచ్చి చెప్తుంది, ప్రభువా నాకు చాలా అనారోగ్యాలతో నా ధనమంతా వ్యయమైపోయింది అని చెప్పి లాస్ట్గా యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన చెంగు ముట్టినప్పుడు ఆమెకి స్వస్థత కలిగిద్ది. అంటే ఆమె ఏంటంటే స్వస్థత లేని చోట తన డబ్బులంతా వ్యయపరుచుకుంది. ఎప్పుడైతే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిందో ఆమెకి స్వస్థత కలిగింది. అంటే ఆమెకి తెలియలేదు ఫస్ట్, ఎప్పుడైతే తెలుసుకుందో అప్పుడు ఆమె దగ్గరికి వచ్చింది. అంటే చాలామంది తెలియక ఈ లోకంలో ఉండే వాటి వెంబడి వెళుతూ ఉంటారు ఒక రకం, అది ఓకే. వాళ్ళు ఎప్పుడైతే తెలుసుకుంటారో వాళ్ళు యేసయ్య దగ్గరికి వస్తారు. కానీ క్రైస్తవులు అని పిలువబడే మనకేంటంటే యేసయ్య యొక్క వాక్యం గురించి, యేసయ్య యొక్క దేవుడిచ్చే పరిశుద్ధ ఆత్మ గురించి, యేసయ్య యొక్క పరిశుద్ధ రక్తం గురించి, వీటిలన్నిటి గురించి కూడా మనకు తెలుసు. మనకు తెలుసు కూడా మనము వాటిని చాలాగా నెగ్లిజెన్సీగా చేస్తూ ఉంటాం, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. వాటి యొక్క ప్రాముఖ్యత తెలిసి కూడా వాటి కోసం మనం ప్రయాసపడమన్నమాట. సో కాబట్టి దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మీ ప్రయాస నిజమైన వాటి కోసం లేదు, మీ ప్రయాస వల్ల మీ ప్రాణానికి సుఖం రావట్లేదు, లేకపోతే మీ ప్రయాస వల్ల మీకు ఏం ఉపయోగం అని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. సో కాబట్టి మీరు నా దగ్గరికి రండి అని దేవుడు చెప్తున్నాడు అనమాట. సో మరి మనం అనుకోవచ్చు, దేవుడు వాక్యంలో ఏముందబ్బా, దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ పరిశుద్ధ ఆత్మనిస్తానంటున్నాడు, దప్పిగను వారినారా నీళ్ళ యొద్దకు రండి, నా దగ్గర జీవజలం ఉందంటున్నాడు. మరి యోహాను సువార్త 4వ అధ్యాయంలో దేవుడు చెప్తాడు, నేనే జీవజలం నీకు ఇస్తానమ్మా అని ఒక ఆమెతో దేవుడు చెప్తా ఉంటాడు. అంటే దేవుడిచ్చే పరిశుద్ధాత్మ కానీ దేవుడిచ్చే వాక్యము అసలు ఏమవుతుంది? ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే దేవుడి యొక్క ఇచ్చే పరిశుద్ధాత్మ, దేవుడిచ్చే వాక్యము, లేకపోతే దేవుని యొక్క రక్తము, వీటి యొక్క విలువ ఏంటనేది మనం అనేక సార్లు తెలుసుకోలేని స్థితిలో ఉంటాం అనమాట. ఒక వాక్యం చూద్దాం మనం. దేవుని యొక్క వాక్యం గురించి రెండు ఇంపార్టెన్స్ మనం చూద్దాము. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 20 నుంచి 22 చదవండి ఎవరైనా. సామెతలు 4వ అధ్యాయము 20 నుంచి 22.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము. నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరముకు ఆరోగ్యమునిచ్చును.
చాలు వాణి, చాలు. ఇక్కడ ఏమంటున్నారంటే దేవుడు చెప్తున్నాడు, యేసయ్య నా కుమారుడా నా మాటలు ఆలకించు. అంటే దేవుడు వాక్యం, దేవుని యొక్క మాటలు మనం ఆలకిస్తే మనకి ఏమవుతుందనంటే అవి మనకి జీవాన్ని ఇస్తాయి, అవి మనకి సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తాయి కదా. అంటే మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది ఎక్కడుంది? సర్వ శరీరానికి. సర్వ శరీరం అంటే ఏంటి? మన శరీరం, మన బాడీ కదా. సర్వ శరీరం అంటే మన యొక్క శరీరం అంతా, మన శరీరం. మన శరీరానికి ఆరోగ్యం ఎక్కడుంది చెప్పాలి? ఎక్కడుంది వాణి మనం చదువుకునే దాంట్లో?
నా కుమారుడా నా మాటలు ఆలకించు, నా వాక్యంలో నువ్వు చెవియొగ్గు. అవేమిస్తాయి నీకు అంటే దేవుని యొక్క మాటలలో మనకి దేవుని యొక్క వాక్యము మనకి ఏమిస్తుంది అంటే మనకి జీవాన్ని ఇస్తుంది, మనకి సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. దేవుడు వాక్యం చదువుకుంటా ఉంటే మనకి తెలియకుండానే మన శరీరంలో జీవం వస్తుంది, మనకు తెలియకుండానే. ఎందుకంటే వాక్యం అనేది ఏంటంటే జీవం, అది లైఫ్ గివింగ్ స్పిరిట్ అంటారు. అంటే జీవాన్ని ఇచ్చే ఆత్మ. వాక్యం అంటే ఏంటంటే ఆత్మ. పరిశుద్ధ వాక్యాన్ని మనం చదువుకుంటా ఉన్నప్పుడు ఆ వాక్యం మనలో పనిచేసి మనలోకి అది ఒక జీవాన్ని ప్రవేశపెడుతుంది అనమాట. మనలోకి సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. అంటే మరి దేవుడి వాక్యం యొక్క విలువ చాలామందికి తెలీదు. చాలామందికి తెలియక ఇప్పుడు ఏదైనా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు చూడండి, పొద్దున పొద్దున్న లేచేసి రెండు మాటలు ప్రార్థన చేసుకుని ఉద్యోగాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు చదువుకోవాల్సిన వాక్యానికి కూడా వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, కానీ ఏదో ఉద్యోగాలకి సంపాదించేసి ఏదో చేద్దాం అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏంటంటే ఈ లోకంలో సంపాదించే డబ్బుల విలువ వాళ్ళకి తెలుసు, కానీ దేవుడు ఇచ్చినటువంటి వాక్యం విలువ మనకు తెలియని వల్ల ఉంటాం. ఎప్పుడైతే మనం వాక్యం చదువుతామో మనకు తెలియకుండానే మన శరీరంలోకి ఒక జీవం అనేది వస్తుంది, మనకు తెలియకుండానే మన శరీరంలోకి ఆరోగ్యం వస్తుంది. ఏమంటున్నారు? నా కుమారుడు నా మాటలు ఆలకించు, నా వాక్యమునకు నువ్వు చెవియొగ్గు, సర్వ శరీరమునకు ఆరోగ్యము దేవుని వాక్యంలో ఉంది. మనం ఎప్పుడైతే బైబిల్ ఓపెన్ చేసి దేవుని వాక్యం చదువుతూ ఉంటామో మనకు అనారోగ్యాలన్నీ కూడా స్వస్థపరచబడతాయి. మనం అది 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 మరి అంటే చాలామంది తెలియదు, కానీ వాక్యంలో స్వస్థత ఉంది. మనం వాక్యం చదువుతూ ఉంటే మనకు తెలియకుండానే మన అనారోగ్యాలు స్వస్థపడతాయి. మనకు తెలియకుండానే మన ఇంట్లో ఉన్న దురాత్మలు వెళ్ళిపోతాయి. మన శరీరంలో కొన్ని అనారోగ్యాలకు కూడా కారణం మన దురాత్మలే. సో వెళ్ళిపోతాయి తెలియకుండా. కొన్ని కొన్ని క్రియలు మనం చేయటం వల్ల కూడా ఆ అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. దేవుడు వాక్యం ద్వారా అవన్నీ మనకు బయలుపరుస్తూ ఉంటాడు. వాక్యం అంటే ఏంటి? దేవుడు ఒక మనిషితో మాట్లాడటానికి వాక్యం ద్వారా మాట్లాడతాడు. అంటే దేవుడు ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు మన జీవితాల్లో విడుదల వస్తుంది, మన జీవితాల్లో ఆరోగ్యం వస్తుంది, మన జీవితాల్లో జీవం వస్తుంది. సో కాబట్టి దేవుడు మాట్లాడిన మాట మనం చదువుకునే వారిలాగా ఉండాలి. సో ఈ రోజున నేను చెప్పే విషయం ఏంటంటే వాక్యాన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. వాక్యానికి ఇవ్వవలసిన ప్రాముఖ్యత మనం తగ్గించకూడదు, ప్రాధాన్యత మనం తగ్గించకూడదు. సో ఆ వాక్యము ప్రతిరోజు మనం చదువుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి కొన్ని వాక్యాలు చదువుతున్నప్పుడు మనకు అర్థం తెలీదు, కానీ అంటే నాకు కూడా కొన్ని కొన్ని వాక్యాలకు అర్థం తెలీదు. కానీ ఈరోజు నేను వాక్యం చదువుకోవాలని నేను ఓపెన్ చేసి చదువుకుంటా ఉన్నప్పుడు, ఆ నెక్స్ట్ డే నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు నాకు ఆ వాక్యాలు అనేవి నాకు తెలియకుండానే ఆ సందర్భాలు వచ్చినప్పుడు నేను ఎత్తుపట్టి చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం మనలో స్టోర్ అయిపోయింది. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో ఆ సిచ్యువేషన్స్లో మనలో ఉన్న వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు సందర్భోచితంగా మన నోట్లో నుంచి ఉచ్చరింపజేస్తాడనమాట. సో ఎందుకంటే మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా వాక్యం ఎత్తి ప్రార్థన చేయాలి. ఆ సిచ్యువేషన్స్లో వాక్యం ఎత్తి ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ప్రార్థన యొక్క యొక్క ఎఫెక్ట్ అనేది బాగుంటుంది. సో కాబట్టి మనం వాక్యం చేసేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు కూడా దేవుడు ఇచ్చిన వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ఎత్తిపట్టి ప్రార్థన చేయాలంటే మనకు ముందు వాక్యం తెలియాలిగా. సో కాబట్టి ఏంటి, వాక్యాన్ని సర్వసమృద్ధిగా నీలో నివసింప చెయ్యి అని దేవుడు చెప్పాడు. సో వాక్యం మనలో సర్వసమృద్ధిగా ఉండాలి కదా, మనలో సర్వసమృద్ధిగా వాక్యం నివసింపజేయాలి. అప్పుడు వాక్యంలోనే మనకి జ్ఞానం, వాక్యంలోనే మనకి జీవం, వాక్యంలోనే మనకి ఆరోగ్యం కదా. ఈ రోజున అన్నీ దేవునిలో ఉన్నాయి కదా, బుద్ధి, జ్ఞానం, సర్వసంపదలు, జీవం, ఆరోగ్యం సమస్తం దేవునిలో ఉన్నాయి. కానీ ఈ రోజున మనుషులు ఏమైపోయారంటే వాక్యాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో ఉన్న అన్నీ ఎతుకుతున్నారు. ఈ లోకంలో అంతా ఏదేదో ఎతికేస్తున్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, అవేది కూడా నీ ప్రాణానికి సంతృప్తినివ్వలేవు, అవేది కూడా నీ ప్రాణాన్ని సంతుష్టిగా ఉంచలేవు. సో కాబట్టి ఈ లోకంలో నువ్వు ఎంతో ప్రయాసపడుతున్నావు, కానీ దాని మూలంగా నువ్వు సంపాదించుకునేది ఏముండదు. కానీ నా దగ్గరికి రా, నేను నిజమైన ప్రాణానికి సంతోషాన్ని ఇస్తాను, నేను నిజమైన జీవజలాన్ని నీకు ఇస్తాను, నిజమైన ఆహారాన్ని నేను నీకు ఇస్తాను దేవుడు చెప్తున్నాడు. ఇవి ఇవ్వాలంటే నువ్వేం పెద్ద డబ్బులు ఖర్చు పెట్టుకోని అవసరంలా కదా. ఈ రోజున నువ్వు మనకు ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్స్కి పోతే చాలా మనీ అయిపోతుంది ఉంటాయి కదా. ఈ డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదు దేవుని దగ్గరికి రావాలంటే. ఈ రోజున దేవుని వాక్యం అందరి చేతుల్లో ఉంది, ఏ విధంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదు. లేకపోతే అంటే ఇప్పుడు చూడండి, ఒకసారి నయమాన్ అని చెప్పి ఒక కుష్ఠరోగి ఎలిషా దగ్గరికి వస్తాడు. ఎలిషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలిషా చెప్తాడు, నువ్వు వెళ్ళిపోయేసేసి 7 సార్లు ఆ యొక్క యోర్దాన్ నదిలో మునగమని చెప్తాడు. మునగమని చెప్పినప్పుడు అసలు నయమానికి ఆ ఆన్సర్ నచ్చదు, నచ్చక తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు నయమాన్ దగ్గర ఉండే ఆ యొక్క ఒక అతను సైనికుడు చెప్తాడు, అతను ఇంకా వేరే ఏదన్నా చెప్తే నువ్వు చేసేవాడివే కదా, ఇది చిన్నగా అంటే అంత సింపుల్గా చెప్పాడు కదా, అది నువ్వు చేయట్లేదు కదా అని అంటాడనమాట. అంటే మనుషుల యొక్క మెంటాలిటీస్ ఎలా ఉంటాయి అంటే, ఏదైనా ఒక కష్టమైంది, నువ్వు ఇంత డబ్బులు తీసురా, ఇంత 1,00,000 రూపాయలు డబ్బులు తీసుకొచ్చి నువ్వు ఆ డబ్బుల్ని పలానా చోట ఇవ్వు, పలానా చోట ఇది చెయ్యి అది చెయ్యి, నీకు తగ్గిపోయిద్ది అని అంటే చేస్తారు. కానీ అసలు డబ్బులేం అవసరం లేదు, నీకేం అవసరం లేదు, దేవుని వాక్యం తీసి చదువుతూ ఉండు, దేవుని వాక్యం నువ్వు చదువుతూ ఉంటే నీకు విడుదల వస్తుంది, దేవుని వాక్యం చదువుతూ ఉంటే మరి నీకు ఆరోగ్యం వస్తుంది అని చెప్తా ఉంటే, అది వాక్యం ఫ్రీ కదా, బైబిల్ ఫ్రీ, ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇలాంటివి మనం చేయలేం. సో కాబట్టి మనుషులు జ్ఞానం లేక నశిస్తున్నారు. దేవుడు ఈరోజు చెప్పేది ఏంటంటే, మరి నా కుమారుడా, నా మాటలు నువ్వు ఆలకించు, నా వాక్యంలో నువ్వు చెవియొగ్గు, నీకు అవి జీవాన్ని ఇస్తాయి, అవి నీకు సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. దేవుడు వాక్యం మనం చదువుకుంటా ఉంటే మరి మనకి మన యొక్క శరీరంలో అనేకమైన ఆరోగ్యాలు అనారోగ్యాలు పోతాయి, శరీరంలో మనకి అనేకమైన విడుదల మన జీవితాల్లో కలుగుతాయి. అదే కాకుండా మరి పేతురు చెప్తారు కదా, యోహాను సువార్త 6:68 చదవండి. యోహాను సువార్త 6:68.
అది చదువుతున్నారా? అది ఒక్కటి చదవండి. యోహాను సువార్త 6:68.
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని కుమారుడవని మేము విశ్వసించి ఎరిగియున్నామని ఆయనతో చెప్పెను.
చాలు రత్న. ఇక్కడ పేతురు గారు చెప్తున్నారు, అందరూ ఏసైని వదిలిపెట్టి వెళ్ళిపోయారనమాట. అప్పుడు ఏసై అంటాడు, పేతురు గారు వీళ్ళు కొంతమంది ఉంటే మీరు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోండి అంటాడు. అప్పుడు పేతురు గారు అంటారు, మేము ఎరిగి ఉన్నామయ్యా, నీ దగ్గర నిత్య జీవము గల మాటలు గల వాడివి. అంటే దేవుని మాటలు నిత్య జీవం ఇచ్చే మాటలు, నిత్య జీవానికి మనల్ని నడిపిస్తాయి. అంటే ఏసై ఏమైతే చెప్తా ఉంటాడో, వాక్యంలో ఏదైతే రాయబడి ఉందో అవన్నీ మనము పాటిస్తూ ఉంటే మన జీవితాలు ఎక్కడ ఆగుతాయి? నిత్య జీవంలో ఆగుతాయి. మనము నిత్య జీవానికి వెళ్తాం మనం. సో కాబట్టి దేవుని మాటలు నిత్య జీవాన్ని ఇస్తాయి. ఇప్పుడు చూడండి, మనము ఎవరైనా మాటలు అనేవి చాలా ప్రభావితం చూపుతాయి మనుషులపైన. ఇప్పుడు చాలా ప్రభావితం చూపుతాయి మనుషులపైన. సో కాబట్టి మనం ఎవరి మాటలు వింటున్నాము అనేది బీ కేర్ఫుల్. అంటే ఎవరి మాటలు వింటున్నాము, ఎవరితో ఏ మాటలకి మనము ఎవరి మాటలు వింటున్నాము అనేది చాలా చూసుకోవాలి కదా. ఎందుకంటే ఆ మాటలు అనేవి మన పైన చాలా ప్రభావితం చూపుతాయి, చాలా ప్రభావితం చూపుతాయి. కాబట్టి ఎవరి మాటలు మనం వింటున్నాము ప్రతిరోజు చూసుకోవాలి మనం. కొన్ని మాటలు వింటే మనకి భయం వచ్చేస్తుంది, అమ్మో అమ్మో అని. కొన్ని మాటలు వింటే దేవునిలో వాళ్ళు పురికొల్పే విధానాన్ని బట్టి మనకు దేవునిలో విశ్వాసం వస్తుంది కదా. సో అంటే ఎవరి మాటలు మనం వింటున్నామనేది చూసుకోవాలి. ఎందుకంటే ఆ మాటల యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా మన జీవితాల్లో ఉండిద్ది. ఇక్కడ పేతురు గారు చెప్తున్నారు, ప్రభువా మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా, నిత్య జీవం ఇచ్చే మాటలు గల దేవుడు ప్రభువా నువ్వు అని అంటున్నాడు అనమాట. మేము అది ఎరుగుదుం ప్రభువా అంటున్నాడు. అంటే దేవుని యొక్క మాటలు అంటే ఈ యొక్క వాక్యంలో ఏముందనంటే, వాక్యాన్ని మనం చదువుకుని దాన్ని మనం ప్రకారంగా జీవిస్తే గనక ఇవి మన నిత్య జీవానికి తీసుకెళ్తాయి. ఇంకా ఏది కూడా ఈ లోకంలో నిత్య జీవానికి మనల్ని తీసుకెళ్ళలేదు, ఏది తీసుకెళ్ళలేదు. సో కాబట్టి ఈ లోకంలో మరి మనిషి కోరుకునేది రెండే రెండు కదా. మనం చనిపోయిన తర్వాత నిత్య జీవం మనకు రావాలి అంటే మనం పరలోకంలో ఉండాలి. ఈ దేవుని వాక్యాన్ని మనం చదువుకుని దాని ప్రకారంగా జీవిస్తే మనం నిత్య జీవంలో ఉంటాం. ఇంకోటి, ఈ లోకంలో కూడా అంటే చచ్చిపోయిన తర్వాత నిత్య జీవం, ఈ లోకంలో కూడా మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి, లేకపోతే మనం బాగుండాలి. వీటికి కూడా ఎక్కడుంది సొల్యూషన్ అంటే దేవుని వాక్యంలోనే. సో కాబట్టి దేవుని వాక్యం అంటే ఇదేదో జస్ట్ నార్మల్ మాటలు కాదు, కానీ ఆయన ఆ వాక్యం ఒక్కొక్క మాట చదువుకుంటా ఉన్నప్పుడు ఆ మాటలో శక్తి ఉందన్నమాట. ఆ మాట మన జీవితంలో క్రియ చేస్తుంది అనమాట. సో కాబట్టి దేవుని మాటలు ఎక్కువగా చదువుకోండి, దేవుని వాక్యము మీరు చదువుకోండి. మొన్న ఒక రోజున నాకు బాగా నిద్ర రాలా, నైట్ నిద్ర రాకపోతే ఏంటబ్బా నిద్ర రావట్లేదని ఆ రోజంతా ఆలోచిస్తూ ఉన్నాను. సరే ప్రేయర్ చేసుకున్నాను, ఆలోచిస్తూ ఉన్నా. ఆ తెల్లారి పూట దేవుడు నాకు ఒక మాట ఇచ్చాడనమాట. ఎవరో ఎట్లాగో నా ఫోన్కి వచ్చింది, ఎట్లాగో నాకు ఆ దేవుడు ఆ మాట ఇచ్చాడు. అదేంటంటే కీర్తనలు 2వ అధ్యాయము లాస్ట్ వచనంలో ఉంది. కీర్తనలు 4వ అధ్యాయం లాస్ట్ వచనంలో యెహోవా, కీర్తనలు 4:8, యెహోవా నెమ్మదితో పండుకుని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదు అని. కీర్తనలు 4:8 ఎవరో పంపించారో ఎట్లాగో దేవుడు అంటే నేను ఆలోచిస్తున్న దానికి దేవుడు నాకు అది పంపించాడు ఆ మాట. నేను ఎప్పుడైతే ఆ మాట చదువుకుని పడుకున్నానో నాకు ఇంకా అప్పటి నుంచి చక్కగా మంచిగా నిద్ర పట్టిందనమాట. సో అట్లాగనే ఏదన్నా ఇప్పుడు బిడ్డల గురించి ఇప్పుడు ఎవరు చెప్పారు, వాణి కుమారి మా బాబుకి జ్ఞానం లేదని చెప్పేసి ప్రేయర్ చేయమని చెప్పింది కదా. నేను కూడా అంతకుముందు మా వాడికి అంత చదువు రాపోయేసరికి నేను ప్రేయర్ చేసుకుంటూ ఉండేదాన్ని. ప్రభా వివేక్కి సరిగ్గా చదువు రావట్లేదు, సరిగ్గా జ్ఞానం లేదు, వాడు క్లాస్లో ఫస్ట్ రావట్లేదు ప్రభా అని ప్రేయర్ చేసుకుంటూ ఉండేదాన్ని. నీ పిల్లలుగా ఉంటున్న మేము మా జ్ఞానం నీ దగ్గర ఉంది కదా, మాకు ఇవ్వు ప్రభా, మా బిడ్డలకి జ్ఞానవంతులుగా చేయి ప్రభా నువ్వని ప్రేయర్ చేసుకుంటా ఉండేదాన్ని. అందరు చేసేవాళ్ళు. దేవుడు ఒక రోజు నాకు ఒకటి ఇచ్చాడు. యెషయా గ్రంథంలోనే కొద్ది రోజుల్లోనే లెబానోను ఫలవంతమగు పొలమగును, చంచల మనస్కులు గలవాళ్ళు జ్ఞానవంతులగురు అగుదురు అని దేవుడు నాకు వివేక్ గురించి ఇచ్చాడనమాట. నిజంగానే దేవుడు ఆ వాక్యానుసారంగా నేను అది ఎత్తిపట్టి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కొంచెం దేవుడు వాడికి జ్ఞానం పెంచుతూ వచ్చాడు. వాడు అన్నిట్లో ఇప్పుడు మంచిగా వస్తున్నాయి మార్క్స్. సో భయం అనేది వాళ్ళలో పోయింది. మ్యాథ్స్ కానీ అన్నీ బాగా చేస్తున్నాడు. సో అన్నిట్లో ఫస్ట్ వస్తున్నాడు మా వాడు, కొంచెం పర్లే బాగున్నాడు. అంటే ఏంటంటే మనం ఏది కూడా మన శక్తితో చేయలేం, కానీ సమస్తం ప్రభువుకి సాధ్యం కదా. దేవుని మాట వల్ల భూమి కలిగింది, దేవుని మాట వల్ల ఆకాశం కలిగింది, దేవుని మాట వల్లనే సమస్తం కలిగింది. సో అంటే ఈ వాక్యం అంతా కూడా దేవుని మాటే. ఇదేదో రాయబడిన మాటలా ఉంది కానీ ప్రతిదీ దేవుడి మాట. ఈ మాట మనం చదువుతూ ఉన్నప్పుడు ఆ మాటను పెట్టి మనం దేవుడిచ్చిన మాటను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ మాట జీవమైపోయింది కదా, ఆ మాటే జీవమైపోయింది. సో కాబట్టి దేవుని వాక్యంలో సమస్తం ఉంది. మన ప్రాణానికి ఏం కావాలో, మన జీవితాలకు ఏమి కావాలో సమస్తం దేవుడి వాక్యంలో ఉన్నది. కాబట్టి దేవుడి వాక్యాన్ని మనం చదువుకుంటూ ఉండాలి. ఆ చదువుకుంటూ ఉన్నప్పుడు అది మన హృదయాల్లోకి వెళ్ళి మనలో భద్రపరుస్తూ ఉంటుంది. చూడండి, మనం చిన్నప్పుడు సినిమాలు చూసేవాళ్ళం అనుకోండి, అవి మన మైండ్లో స్టోర్ అవుతాయి. స్టోర్ అయ్యి ఇప్పుడు అంతెందుకు, మన చిన్నప్పుడు మనం రెండో ఎక్కం నాలుగో ఎక్కం చదువుకుని ఉంటాం. ఇప్పుడు రెండో ఎక్కం చెప్పమంటే చెప్తారా లేదా? ఎవరైనా చెప్తారు కదా, ఎందుకంటే అందరికి వచ్చు. అంటే మనం ఏదైతే చదువుకున్నామో అది మన మైండ్లో స్టోర్ అయిపోయింది కదా. అప్పుడు చదువుకున్నాం కదా, ఇప్పుడు గుర్తులేదు అంటానికి లేదు, మనకు అది స్టోర్ అయిపోయింది. అట్లాగనే వాక్యం కూడా మనలోకి చదువుకుంటా చదువుకుంటా అన్నప్పుడు మనలోకి వెళ్ళిపోయింది, మనలోకి వెళ్ళి అది మనలో స్టోర్ అయ్యిద్ది. ఎప్పుడైతే అది అవసరమో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తాడు. సో కాబట్టి ఈ లోకంలో దేవుడు చెప్తున్నాడు, నువ్వు వాక్యం పక్కన పెట్టి వాక్యం చదువుకోకుండా నువ్వు దేని దానికోసమో ప్రయాసపడితే ఆ ప్రయాస వల్ల నీకేం ఉపయోగం ఉండదు, ఏం ఉపయోగం ఉండదు. సో ప్రభు దగ్గరికి రా, నీ ప్రాణానికి కావాల్సింది ఈ లోకంలో అయినా లేకపోతే నిత్య జీవానికి నీకు ఇవ్వటానికైనా నీకు కావాల్సింది దేవుని వాక్యమే. ఈ లోకంలో కూడా నీకు ఆరోగ్యం కావాలా, దేవుడు చెప్పిన మాటలు చెప్పిన మాట చెప్పినట్టుగా విను, నీకు అన్నీ వచ్చేస్తాయి, ఆరోగ్యం వచ్చేస్తుంది. చెప్పిన మాట చెప్పినట్టు విను, నీ జీవితంలో మృతమైపోయిన నీ పరిస్థితుల్లోకి దేవుడు జీవాన్ని తీసుకొస్తానని దేవుడు చెప్తున్నాడు. సో కాబట్టి ప్రతి దానికి కూడా సొల్యూషను దేవుని యొక్క వాక్యంలోనే ఉంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం చదవాలి. దేవుడి వాక్యము చాలా, బైబుల్ చాలా తక్కువ రేటు, అంటే చాలా ఈజీగా ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి దీన్ని పక్కన పెట్టి ఎంతో లక్షలు లక్షలు పెట్టి మన హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా, ఎన్నో లక్షలు లక్షలు పెట్టి మనం ఏదో అదేదో చేసినా వాటి వల్ల ఎంతవరకు ఉపయోగం మనకు తెలియదు. కానీ దేవుడు వాక్యం మనం చదువుకుంటే మన జీవితాలు సంతోషంగా ఉంటాయని దేవుడు చెప్తున్నాడు. సో కాబట్టి ఈరోజు నేను చెప్పే వాక్యం ఏంటంటే దేవుని వాక్యాన్ని బాగా చదవండి. ఈ రోజున నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకుంది, మిమ్మల్ని నేను ప్రేరేపిస్తుంది ఏంటంటే దేవుడి వాక్యాన్ని చదువుకుని మీలో భద్రపరచుకోండి. అది మీ జీవితాలకి ఏం కావాలో అది ఇస్తుంది. నేను అంటే ఒక ఎగ్జాంపులే చెప్పాను, కానీ ప్రతి స్థితిలో కూడా దేవుని వాక్యం మనం ఎప్పుడైతే ఎత్తిపట్టి చేస్తామో పరిస్థితిలో ఆ వాక్యం ఆ పరిస్థితిని మార్చేస్తుంది. సో మొన్న నాకు మేము ఏంటదంటే ఇక్కడ పిఆర్ అప్లై చేసాం కదా, పిఆర్ అప్లై చేసినప్పుడు మాకు ఒక సర్టిఫికేట్, మా హస్బెండ్ది ఓడి రాలేదు. రానప్పుడు అదేమైంది, యూనివర్సిటీ వాళ్ళు ఇవ్వలేదు, జేఎన్టీయూ వాళ్ళు. సో లాస్ట్ డేట్ వచ్చేసింది, జూలై 30th last date, అది రాలేదు. రానప్పుడు కూర్చుని దేవుడు అంతకుముందు నాకు ఒక ప్రామిస్ ఇచ్చాడు. సో అడవులలో మార్గాలు నేను వేస్తాను, ఎడారుల్లో సెలయేరు తెప్పిస్తానని ఒక ప్రామిస్ ఇచ్చాడు. నేను ఆ ప్రామిస్ పెట్టి ప్రేయర్ చేస్తున్నా, ప్రభువా అడవుల్లో మార్గం ఇస్తావు అంటే ఏ విధంగానూ మార్గం లేని చోట నువ్వు నీ బిడ్డల కోసం మార్గాన్ని వేస్తావు అని నువ్వు చెప్పావు ప్రభువా అని చెప్పి ఎప్పుడైతే ఆ యొక్క ప్రామిస్ పెట్టి ప్రార్థన చేస్తా ఉన్నానో ఆ రోజునే మా హస్బెండ్ ఇది రావటము, నేను అప్లై చేయటము జరిగింది. అంటే నేను ఏం చెప్తున్నానంటే దేవుడి యొక్క వాక్యము మనం చదువుకుంటా ఉండాలి. చదువుకుంటా ఉన్నప్పుడు ఆ వాక్యమే ఆత్మ అయిపోయి మన జీవితాల్లో కార్యం చేస్తుంది. సో కాబట్టి దేవుడి వాక్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీకు ఎన్ని పనులున్నా, ఎంత ఉద్యోగాలు ఉన్నా, లేకపోతే ఎన్ని పనులున్నా కూడా అవన్నిటికంటే కూడా మీకు అవసరమైంది ఏంటంటే దేవుడి వాక్యమే. యేసయ్య అంటాడు, మార్తా మార్తా నీకు అనేకమైన పనులు ఉన్నాయి, మరి అయితే ఏది అవసరమో అది ఎంచుకుంది మరియకి అని చెప్తాడు. అంటే మరి ఏం చేస్తుంది? దేవుడు మాటలు వింటా ఉంటుంది. సో కాబట్టి అంటే అన్ని పనులన్నీ ఇంపార్టెంటే, పనులన్నిటికంటే కూడా మనకి ఇంపార్టెంట్ దేవుని వాక్యం. సో దేవుని వాక్యానికి మీరు అన్నిటికంటే ప్రాముఖ్యత మీరు ఇవ్వండి. సో ఖచ్చితంగా మీ జీవితాల్లో దేవుని వాక్యం కార్యం చేస్తుంది. సో ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు. ఒకసారి చదువుకుని ముగించుకుందాం. దప్పికొని వార్లారా, యెషయా గ్రంథం 55వ అధ్యాయము 1-2, నీళ్ళ యొద్దకు రండి. సో మీరు దేనికోసమో దేనికోసమో దప్పికొంటున్నారు. ఎన్నో అవసరాలతో మనిషి ఉంటున్నాడు, రకరకాల అవసరాలతో ఈ రోజున ఒక మనిషి దప్పికొంటున్నాడు. ఏ అవసరమైనా, అది ఏ దప్పికైనా సరే కమ్ టు మీ అంటున్నాడు దేవుడు. నా దగ్గరకు రండి, నేను నీకు పరిశుద్ధాత్మనిస్తాను. రూకలు లేని వాళ్ళ మీరు వచ్చి కొన్ని భోజనం చేయండి రండి. రూకలు లేకపోయినా ఏమీ ఇవ్వకుండానే మీకు నేను ద్రాక్షారసం ఇస్తాను, పాలనిస్తాను. యేసయ్య దగ్గరికి మనం వచ్చినప్పుడు మనం ఏమి ఇవ్వవసరం లేదు. యేసయ్య దగ్గరికి ఆయన రక్తము మనకు ఉచితంగా ఉంది, ఆయన వాక్యం మనకు ఉచితంగా ఉంది. మరి ఆయన యొక్క పరిశుద్ధాత్మను మనం అడిగితే ఖచ్చితంగా పొందుకుంటాం, ఆయన ఇస్తానంటున్నాడు. సో కాబట్టి 6వ వచనంలో ఏమనుందంటే, యెహోవా మీకు దొరుకు కాలంలో ఆయన వెతుకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయన వేడుకొనుడి. ఇప్పుడు ఆయన ఎంతో సమీపంగా ఉన్నాడు, మీకు మనం కృపాకాలంలో ఉన్నాం. సో మరి ఆయన దొరుకు కాలం ముందే మనం ఆయన వెతకాలి, ఆయన సమీపంగా ఉండగా ఆయన్ని మనం వేడుకోవాలి. మరి యూదులు కూడా యేసయ్య వచ్చి వాళ్ళతో ఉన్నప్పుడు దేవుడు ఎన్నోసార్లు వాళ్ళకి చెప్పిన వాళ్ళు యూదులు అండర్స్టాండ్ చేసుకోలేరు. కాబట్టి దేవుడు చెప్తాడు వాళ్ళతో, నేను మిమ్మల్ని ఎన్నోసార్లు కోడి తన బిడ్డల్ని ఎలాగా హక్కును చేర్చుకోవాలనుకుంటుందో అలాగా నా రెక్కల కింద మిమ్మల్ని చేర్చుకోవాలని అనుకున్నాను, కానీ మీరు రాలేదు అని చెప్పి దేవుడు చెప్తాడు. అంటే దేవుడు వాళ్ళని చేర్చుకోవాలని ఎంతో ప్రయత్నించిన సమయంలో వాళ్ళు రాలేదు. సో వాళ్ళందుకే దేవుడి ఉగ్రతకు పాలయ్యారు. తర్వాత వాళ్ళు రావాలని చూసినా దేవుడు ఈ యొక్క అంటే మనకి అన్యులకి ఇచ్చాడు ఈ సమయం. సో కాబట్టి దేవుడు సమీపంగా ఉన్నప్పుడే మనం దేవుణ్ణి వెతకాలి. సో అన్యులు ప్రవేశం సంపూర్తి అవుతుంది. కొంచెం కాలంలోనే మనం దేవుడు రాకడ సూచనలు ఉన్నాయి, అన్యుల ప్రవేశం సంపూర్ణం అయిపోయింది. అన్యులు అనేవాళ్ళు దేవునిలో నమ్ముకోవటం అనేది జరుగుతుంది ఇప్పుడు కదా. యూదులు కొంచెం కఠినం చేయబడ్డారు, అన్యులనే మనము యేసుక్రీస్తు నమ్ముకుంటున్నాం. కొంచెం కాలం తర్వాత మన ప్రవేశం, మనకు డోర్ క్లోజ్ అయిపోయింది, అప్పుడు యూదులకి డోరు ఓపెన్ అవుతుంది. సో కాబట్టి వాళ్ళకి టైం ఉన్నప్పుడు, యూదులకు దేవుడు సమయం ఇచ్చినప్పుడు వాళ్ళు దేవుణ్ణి తృణీకరించారు. ఈ రోజున అన్యులుగైన మనకి దేవుడు చాలా సమీపంగా ఉన్నాడు. మనం దేవుని దగ్గరికి వద్దాము, దేవుణ్ణి వేడుకుందాం, ఆయన సమీపంగా ఆయన దొరుకు కాలంలో ఆయన వెతుకుదాం. ఖచ్చితంగా మరి ఆయన మనకు సమీపంగానే మనకు సహాయం చేసే వాళ్ళలాగా ఉన్నాడు. యూదులకు లాగా మనం చేయకుండా దేవుడు మనకిచ్చిన సమయంలో మనం ఆయన్ని చేరేవారికి లాగా ఉండాలి. సో కాబట్టి ఈ రోజున మన వాక్యం ఏంటంటే, దేవుని వాక్యంలోనే మన శరీరానికి ఆరోగ్యం ఉంది. దేవుని వాక్యంలోనే మనకు జీవం ఉంది. మన పరిస్థితులు ఏ ఏ పరిస్థితులు మృతమైపోయినాయో దేవుని వాక్యాన్ని చదువుకోండి, ఎత్తుబట్టి ప్రార్థన చేయండి, జీవం వస్తుంది. దేవుని వాక్యాన్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. సో కాబట్టి మన ప్రాణానికి సంతుష్టినిచ్చే దేవుని వాక్యమే. సో కాబట్టి అన్నిటికంటే ఇంపార్టెన్స్ దేవుని వాక్యమే. మీరు చదువుతూ ఉండండి, మీకు అది అర్థమైన అర్థం కాకపోయిన వాక్యాన్ని చదువుకుని మీలో పెట్టుకుంటూ ఉండండి. దేవుని వాక్యం మనలో కార్యం చేసింది. అదేదో మామూలు వాక్యం కాదు, కానీ వాక్యం ఆత్మై ఉన్నది. మనం చదువుకుంటా ఉంటే అదే మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. సో కాబట్టి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యాన్ని బాగా చదువుకోండి. దేవుడి ఈ యొక్క వాక్యాన్ని దీవించును గాక. ఆమెన్. లాస్ట్ ప్రేయర్ చేసుకుని ముగించుకుందాం. వాణి లాస్ట్ ప్రేయర్ చేసి.